కొత్తచెరువు సంతలో ఇవి మీడియం సైజు పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయండి. ఏం ధర అడుగుదాము. ఏం రేట్ చెప్తున్నారు పొట్టేళ్ళు?
16,000తో చెప్తాను.
16,000 జత.
జత. జత 16,000.
జత పొట్టేలు పిల్లలు 16,000 అయితే చెప్తున్నారండి. 16,000 జోడి. ఏం రేట్ అడిగినారు? 15,000తో అడుగుతున్నారు.
బాగా తీయండి అబ్బాయిల్ని, వీళ్ళే సంతలంతా రికార్డింగ్.
15,000తో. అన్ననా? ఫేస్బుక్లోనే వస్తుంది, ఛానల్లో వస్తుంది,
బాగా తీయండి. అంటే యూట్యూబ్లో వస్తుంది మళ్ళా.
యూట్యూబ్లో వస్తుంది.
కనుక్కుందాము. పిల్లలు ఏం రేట్ చెప్పినారా? జత జత ఏం రేట్ చెప్పినారా?
ఇవా 12,000.
12,000 చెప్పినారా?
12,000 100 తక్కువ.
100 తక్కువ. 12,000 అంట, 100 తక్కువ అంటున్నాడు.
12,000కి 100 తక్కువ పొట్టేలు పిల్లలు.
చెప్పినారు జత.
పెద్దయ్య ఏం రేటు ఇవి?
జత ఏం రేట్ చెప్పినారు పెద్దయ్య?
ఇవా
ఏం రేట్ చెప్తారు జత?
15.5తో చెప్పు, 16.5తో.
16.5 జత.
16.5 జత.
అడ్వర్టైజ్మెంట్ పెట్టాక ఇవే.
అడ్వర్టైజ్మెంట్ ఛానల్లో వస్తుంది,
అవులే.
రేట్లు పెడితే
రేట్లు చూస్తుంటారు.
ఏం రేట్ చెప్పినారు జత? పెద్దయినా ఏం రేట్ చెప్తారు జత?
జత 14,000తో చెప్తాను.
14,000 జత.
14.5, 14,
14.5 చెప్పినారు. ఎంత కడిగిరి?
13,000కి అడుగుతున్నారు.
13,000 కడుగుతున్నారు. అన్నీ ఒకటే సైజు ఉండాలి కదా.
కట్ అవుతుంది.
ఏం రేట్, జత ఏం రేట్ చెప్పినారు?
చెప్పు చెప్పు చెప్పే రేట్లు చెప్పేకేమే.
11.5 చెప్పినారా
ఎంతనా?
జత?
11.5 జత. పొటేల్ పిల్లలు 11,500 అయితే చెప్తున్నారు. 11,500 జోడి. ఒక మాంసం పరంగా 10, 11, 12 కేజీల వరకు పడేటివి అయితే కనిపిస్తున్నాయి.
ఏం రేట్ చెప్తున్నాడు చూద్దాం. నా ఏం రేట్ చెప్తావు జత?
17.5తో చెప్పినా.
17.5 చెప్పినావా?
17.5తో.
17,500 జత.
17,500.
ఎట్లా 17.5 చెప్పినారు అన్న అయితే 17,500 అయితే చెప్తున్నారండి జత పొటేళ్ళు. ఎన్ని 12 కేజీలు పడవచ్చా మాంసం?
ఎంత కడిగిరే?
11 కేజీలు వస్తాయి.
11 కేజీలు అట్లా పడుతుంది.
11 కేజీలు అట్లా వస్తాయి. ఓకే ఓకే రైట్.
అన్నీ దీంట్లో గొర్రెలు కూడా ఉన్నాయా? అది వేరేనా?
ఒకటే గొర్రె.
ఒకటేనా?
ఒకటేనా?
దా ఏం రేటు చెప్పినా జత? 14, 16 8 జత, 16,800.
ఎట్లా అన్న? 16,800 చెప్తున్నాడా? ఒక 12-13 కేజీలు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయండి.
అంతే. ఇప్పుడు చూసేది కొత్త చెరువు మార్కెటింగ్ యార్డ్లో గొర్రెల మేకల సంత. ఈ సంతలో కూడా మంచి పొట్టేళ్ళు, మంచి మేకపోతులు కూడా వచ్చినాయి. ఏం రేటు చెప్పినా జత?
6,000.
26,000 జత. మన సైడ్ పొట్టేళ్ళు కదా ఇవి, మన ఏరియావే, మన సైడ్వే కదా.
మన సైడ్
ఏ ఊరునా? ఏ ఊరు?
బుసేపల్లి.
కావచ్చు మాంసం పరంగా
మాంసం మనకు అంత ఐడియా లేదన్న, ఇది అంత ఐడియా లేదు.
14 15, 14 15,
ఒక
18, 20.
18,
18-20 వస్తుంది. 20 ఎంత చెప్పినారు జత?
26,000
20.
26,000 చెప్పినారు. అడిగినారా? ఏం రేట్కి అడిగినారా? అడుగుతున్నారా?
అడుగుతున్నారు, 21 దాకా.
21 వరకు అడుగుతున్నారు.
భారీ సైజు పొట్టేళ్ళు
ఏం రేట్ చెప్పినారు ఇవి? ఏం రేట్ ఇవి?
దగ్గర.
అన్నోళ్ళు బేరం అయితే చేస్తారు. ఏనా ఏం రేటు?
21,000 చెప్తాను అన్న.
20
ఒకటి ఒకటి వచ్చి
ఒకటి 21,
ఒక్కొక్కటి 21 చెప్తాడు. ఒక్కొక్కటి
ఒక్కొక్కటి 21,
అంటే జత వచ్చేసి 42,000.
42,000 చెప్తాడు బేరం.
42,000 జత అప్పటికే.
21
అదే అందుకనే బేరం అవుతుందా?
అడుగుతాను.
మీరేనా అడుగుతుండేది? యా ఊరు నుంచి?
ఏం రేటుకి అడిగిరా? ఏం రేటుకి అడిగితే?
మేము ఇంకా 21,000 చెప్తున్నాడు, మేము ఇంకా అడగా చూస్తా ఉన్నాము.
ఎన్ని కేజీలతో రావచ్చు నా మాంసం పరంగా? మాంసం పరంగా ఎన్ని కేజీలతో రావచ్చు?
వస్తాయన్నా 20 కేజీలు,
25 వరకు వస్తాయి.
25 కేజీలు.
25 అన్ని బరువు.
1-2 పడతాయిలే.
ఇవి పడతాయి కొంచెము, అవి కొంచెం తక్కువ ఉన్నాయి.
యావరేజ్గా 22 కేజీలతో పెట్టుకోవచ్చు.
20 కేజీలు.
ఏం రేటు ఉన్నాయి కనుక్కుందాము. ఏం రేటు చెప్పినావా?
17.5 జత. ఎన్ని ఒక 15 కేజీలతో పడతాయా?
10 కేజీలు పడతాయి.
జత 17,500 అయితే చెప్తున్నారండి.
17,500 జత. అడుగుదాము. ఇవి బాగా మీడియం సైజులో ఉన్నాయి. ఏం రేటు చెప్పినారా జత?
ఇది 21తో చెప్పినాను.
21 చెప్పినారా? ఎన్ని ఉన్నాయి మొత్తము?
40 అండి.
40. 40 ఉన్నాయి. 21 జత.
రేటు చెప్పినావునా జత?
18,600తో చెప్పినాను.
18,600. 18,600 రైతు రేటు.
17 ఉన్నాయి నా.
మీడియం సైజు పొట్టేళ్ళు ఏం రేటు ఉన్నాయో, మీడియం సైజు బాగానే ఉన్నాయి.
ఏం రేట్ పెద్దయిపా? ఏం రేట్ చెప్తున్నారా? 23,500. ఏది రెండు జత 23,500, 23,500 జోడి.
23,500 జత.
ఎన్ని కేజీలు పడవచ్చు పెద్దయ్య మాంసం పరంగా?
ఇవా? కొన్ని 20 కేజీలు పడేటి ఉన్నాయి, కొన్ని 15 కేజీలు పడేటి ఉన్నాయి, 20కి పైన పడేటి ఉన్నాయి.
యావరేజ్గా ఒక 18 కేజీలు వస్తాయా అన్నీ?
18 కేజీలు వస్తాయి.
అన్నీ వేసుకుంటా ఒకటి 18 కేజీలు మాంసం పడేటివి అయితే కనిపిస్తుంది. జత ఎట్లా చెప్తున్నారు మేకలు? తల 18,000. జత 18,000. పిల్లలు
పిల్లలు పెద్ద సైజు మేకపోతులు జత 18,000.
లేవు, పెద్ద మేకలే 18,000 జత. 15,000తో అడుగుతాను.
15తో అడిగిరా?
చెప్పిండేది ఎంత?
18.
18,000. జత మేకలు వచ్చేసి
ఏం రేటు ఉన్నాయో కనుక్కుందాము. ఏం రేటు చెప్పినావు మేకలు? మేకలు
10.5 తల.
జత 10.5, తల 10.5నా?
ఏంది
పిల్లలు ఉన్నాయా?
పిల్ల కూడా కాలు కింద వేసే.
కాలు కింద వేసే.
పిల్లలు కాళ్ళ కింద వేసి ఒకటి ఎంత?
10.5
10.5తో.
10.5.
ఒకటి.
ఎన్ని ఉన్నాయి?
5 మేకలు 2 పిల్లలు.
5, 2 పిల్లలు.
5 మేకలు 2 పిల్లలు. అన్నీ తీసుకుంటే ఆ 2 పిల్లలు కాళ్ళ కిందికి వస్తాయి. 10,500 ఒక్కొక్క మేక అయితే చెప్తున్నారండి పెద్ద అయిపోయి.
మేక.
ఏటి వరకు అడిగినారు పెద్ద?
వాళ్ళు వస్తే
అడిగినారా ఏమన్నా?
అడిగిరే
ఇంకా ఏం రేటుతో అడుగుతున్నారు?
అడుగుతా ఉన్నారు. వాళ్ళు 9,000తో అడుగుతా ఉన్నారు.
9,000తో అడుగుతున్నారు.
9,000.
70,000 మొత్తం కట్ట. ఎన్ని ఉన్నాయినా కట్ట?
11 పిల్లలతో కలిపా
11. పిల్లలు ఎన్ని ఉన్నాయి? పెద్ద మేకలు ఎన్ని ఉన్నాయినా?
70,000 మొత్తం కలిపి 70,000.
6 మేకలు 3 మరకలు 2 పిల్లలు మొత్తం
70,000.
ఎంతంటే 70,000. 70,000 అయితే మొత్తం. ఎట్లా చెప్పినారు
ఏం రేట్ చెప్పినా అన్న?
7,000 చెప్పినా ఒకటి.
ఒక్కోటి 7,000తో చెప్పినారా?
పిల్లతో కలిపా
పిల్లలే, పిల్లలు సపరేట్.
సపరేట్
పెద్దవి ఒకటి 7,000.
7,000.
దీంట్లో మరకలు ఉన్నాయా?
మరకలు 4 ఉన్నాయి.
4 మరకలు. అవి కానీ అన్నీ దీంట్లోనే అన్నీ.
ఇప్పుడు దీనిలో పిల్లలు దీనికే ఇల్లు కదా సపరేట్ అమ్మేదే
సపరేట్ అమ్ముతాం. దాని పిల్లలు దానికి ఏదైతే 1,10,000 చెప్పినాం.
కట్ట ఎన్ని ఉన్నాయి కట్టలో?
మొత్తము అన్నీ కట్ట
ఇవి
15 ఉన్నాయి.
15 పిల్లలు.
15 ఉన్నాయి. 15 అంటే పెద్ద మేకలు ఎన్ని ఉన్నాయి?
పెద్ద మేకలు ఉన్నాయి, పోత పోతుంది.
మరకలు 4 ఉన్నాయి.
మరకలు నాలుగు. పిల్లలు ఇవేనా? ఈ సైజు పిల్లలా?
అన్నీ మేకపోతులేనా?
మేకపోతులు ఏం రేటు ఇవి? 10,000తో జత, ఒక్కోటి 5,000. కొచ్చెరువు సంతలో జత మేకపోతులు 10,000 అయితే చెప్తున్నారండి. జోడి 10,000.
అన్నీ 4 కలిపి 37,000.
నాలుగు కలిసి సూట్ మేకలు, నాలుగు మేకలు 37,000 అయితే చెప్తున్నారు సూట్ మేకలు.
చూడు పోతులేనా? ఏం రేట్ చెప్తివి జత? ఇవే
జత 20,000 చెప్పినాను.
జత 20,000 మేకపోతులు. ఇది పెద్దది,
28,000 చెప్తాను.
ఇది ఒక్కటే 28,000 మేకపోతా? మేకపోత.
అవునా?
ఇది 20,000 ఒక్కటే,
ఇవి ఎట్లనా పోతులన్నీ?
జోడి 20,000.
జోడి 20,000తో జత 20,000.
20,000 జోడి.
ఏం చేస్తాం, చేయాలి కదనా అన్నీ.
గొర్రెలు పిల్లలు రెండు కలిపా?
నిన్న వచ్చిండ్రి, నిన్న
ఏం రేట్ చెప్పినారనా గొర్రె పిల్ల? 13,300 చెప్పినావా పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె 13,300. ఒక పిల్ల ఒక గొర్రె 13,300. నిన్న కదిర్లో తీసుకుపోయింటారా ఇవి?
కదిరిలో వచ్చినాయి
నిన్న ఆడ అమ్ముడు పోలేకపోతే
ఇక్కడ అమ్మేస్తుంది సుమారుగా ఇవి ఇచ్చినాయి.
మీలా దండి తెచ్చింటారా
నిన్న సుమారు కట్ట ఉన్నట్లుండే కదా. ఎన్ని ఉండే మొత్తం? 50 60 జీవాలు ఏమో కదా.
నిన్న 60 జీవాలు ఉండే మొత్తం, ఇప్పుడు ఇవి ఉన్నాయి.
ఇప్పుడు ఒక 20 జీవాలు
మీరు ఆటి నుంచి ఇటుకు రావాలంటే మళ్ళా
బాడుగలో పెట్టుకోవాల్సిందే కదా.
పెట్టుకోవాల్సిన బాడీలు పెట్టుకోవాల్సింది.
పెట్టుకోవాల్సిందే కదా.
ఏమన్నా మిగులుతుందా అని అక్కడ ఇక్కడ పోతా.
ఏంది మీకు అమ్మాలంటే అమ్మాలా, మేపులు లేవు, ఇంకా అమ్మాల్సిందే కంపల్సరీగా.
అవునా?
అవునులే. పిల్లలు గొర్రెలు రెండు ఉన్నాయి, కాకపోతే అన్నిటికీ లేవు కదా,
అన్నిటికీ ఉండవు, కొన్ని దాంట్లకే.
కొన్ని దాంట్లోకి ఉన్నాయి.
ఎట్లా చెప్పినారు?
ఏం రేట్ చెప్తివి పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె,
పిల్ల గొర్రె లేకుంటే జతల పరంగా చెప్తున్నారా? ఎట్లా చెప్తున్నారు ఇవి?
పిల్ల గొర్రె 12,000 చెప్తాను.
పిల్ల గొర్రె 12,000.
పిల్ల గొర్రె 12,000,
జతల పరంగా అయితే లేనివి 24, 24,000.
24,000 జతల పరంగా అయితే. ఎన్ని ఈతలు ఈయన వచ్చిపోతే అవి?
రెండే పిల్ల
రెండు నేత గొర్రెలేనా?
ఓకే,
నేత
ఆహా, నేత గొర్రెలే.
మేత గొర్రెలే.
4 బళ్ళు 6 బళ్ళు.
4 పళ్ళు 6 పళ్ళు ఉన్నాయి.
పిల్లలు గొర్రెలు రెండు ఉన్నాయి, అడుగుదాము ఏం రేటు.
ఎట్లా పిల్ల గొర్రె ఎట్లా చెప్పినారు?
ఏం రేటు చెప్తున్నా?
12.5తో.
పిల్ల గొర్రె.
ఒక పిల్ల ఒక గొర్రె 12,500.
అన్నిటికీ ఉన్నాయి పిల్లలు?
కొచ్చేరు సంతలో
అన్నిటికీ ఉన్నాయి. పిల్ల గొర్రె 12.5 రీజనబులే.
12,500.
రేటు కూడా ఏం పెద్దగా ఏం పెద్దయినా తీసేయలే.
పిల్ల గొర్రె ఏం రేట్నా?
12.5.
12.5.
ఒక పిల్ల ఒక గొర్రె 12,000.
అడిగిరా? ఏం రేటుకి అడిగిరా?
అడుగుతున్నారు, పోతున్నారు. 10,000తో అడుగుతున్నారు.
10,000.
12.5 చెప్తే 10తో అడుగుతున్నారా?
10,000తో.
ఎన్ని ఈతలు నేను వచ్చినా ఇవి?
ఏంటంటే 4, 5.
4, 5 ఈతలు ఉన్నాయా?
గొర్రెలు మాత్రమే. ఏం రేటు చెప్పినావు జత?
జత ఎట్లా చెప్పినా పెద్దయా?
21 చెబితే.
21తో చెప్పినారా?
ఇంత గొర్రెలే కదా, పిల్లలు లేవు కదా,
పిల్లలు లేవు, అన్ని కొదాలే మళ్ళా.
అన్నీ కొదాలే.
అన్నీ కొదాలే. ఎట్లా అంట జత?
ఒకటి 21 జత.
20, 21. జత గొర్రెలు 21,000 అయితే చెప్తున్నారండి. అన్ని గొర్రెలే, ఒక్కటి మాత్రం కొద కొద.
కొద ఉంది. అన్నీ కొదాలేనా? ఒకటి గొర్రె.
అన్ని కొదాలా?
రెండు గొర్రెలు తప్పితే అన్ని కొదాలు చూసుకో.
వచ్చిన ఫోటో అన్న వచ్చేసినారులే. రైట్, ఓకే, thanks. తీసినాం తీసినాం.
అన్ని గొర్రెలే బాగున్నాయి.
ఇంకో కట్ట
ఏం రేటు చెప్పినారు గొర్రె?
ఎవరు పెద్దయా?
ఏం రేటు చెప్పినారు పెద్దయ్య రేటు? ఏం రేటు చెప్ತೀరా జత?
23,000.
20 26.5.
26.5 జత.
26.5 జత.
22కి అడుగుతున్నారు.
22కి అడుగుతున్నారు.
మీరు
26.5 చెప్పినారు మీరు.
పిల్లలు లేవా దీనిలో?
పిల్లలే వట్టి వట్టి గొర్రెలే.
ఖాళీ ఒట్టి గొర్రెలే. యూట్యూబ్లో వస్తుంది.
వ్యాపారస్తులకి ఎంత తక్కువ పడితే అంత మేలు, అంతే కదా.
ఏమంటే రైతులు వచ్చి కొంటేనే ఇవి గొర్రెలు. ఎన్ని ఈతలు ఎన్ని వచ్చేవి?
గొర్రెలు
ఆ? 4 ఈతలు, 5 ఈతలు ఉంటాయి.
3 ఈతలు.
అంటే నా
ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని?
2 ఈతలు, 3 ఈతలు.
2 ఈతలు, 3 ఈతలు కానీ
2 ఈతలు 3 ఈతలు, చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి పిల్లలు కూడా.
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. పిల్లలు గొర్రెలు పెద్దగా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఎన్ని గంటలకు వచ్చింటారు పెద్ద మీరు?
మేమా 6కు దిగినాం.
6కి దిగినారా?
యా ఊరునా? యా ఊరు?
రాళ్ళనంతపురం.
రాళ్ళనంతపురం.
రాళ్ళనంతపురం 6 గంటలకు దిగినారా? ఇంతవరకు ఇంకా రేట్లు అయితే
బోని కూడా కాలే, బోని కూడా కాలే.
అది కాదా, కాకపోతే మళ్ళీ అది ఒక లాసే వేసుకుని పోవాలంటే.
బోనిగాలే. మళ్ళా బండి తీసు ఎంత అవుతుంది బాడీకి మీకు?
10,000 ఖర్చు, 10,000 వస్తుంది.
10,000.
మనుషులది, కమిషన్, బాడిగి, గేటు,
ఈడ గేటు
గేట్ కూడా కట్టాల్సిందే అమ్మకపోయినా కూడా.
గేటు కట్టాల్సిందే.
ఇవాళ ఎనికి పోయినా బాడికి అంతా 10,000. ఇదే
ఏం రేటు చెప్పినారన్నా జత?
ఆయప్ప ఆడ బండి ఎక్కినాడే. ఒకసారి అట్లా నిలబడు, యూట్యూబ్లో వస్తుంది.
ఎంత చెప్పినావు? 24,000 చెప్పినావా?
20
గొర్రెలు జత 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 అంటే పిల్లలే.
జత గొర్రెలు, అన్ని పెద్ద గొర్రెలేనా? అడిగినారా ఏమన్నా అన్న? 20,000కి అడిగినారా?
20,000కి అడిగి
ఇది ఒకటి పొట్టేలు ఉందా? ఈ సపరేట్.
జత గొర్రెలు 24,000 చెప్తున్నావా? ఒకసారి చెప్పినా
24,000
24,000 జత.
జత.
జత
అంటే రెండు గొర్రెలు వచ్చేసి
24.
12,000 ఒక్కోటి. పిల్లలు లేవా దీంట్లో? అన్ని పెద్ద గొర్రెలే. అన్ని సూటి గొర్రెలా లేకుంటే పొదాలు ఉన్నాయా దీంట్లో ఏమన్నా?
సూటు గొర్రెలు.
అవునవును. ఈ పొట్టేళ్ళు సపరేటా? ఇవి ఎన్ని ఈతలు ఈయన ఉండొచ్చునా?
4 ఈతలు.
4 ఈతలు. ఈ రంగు ఎందుకు గుర్తు కోసము పొట్టేళ్ళకు మాత్రం వేసిన. యా ఊరునా ఇది?
తలమర్ల తలమర్ల తల
తలమర్ల అంటే అనంతపురము,
ఈడే ఇలా
పుట్టపర్తి.
పుట్టపర్తి జిల్లా.
పుట్టపర్తి జిల్లా.
చూడలే, బాగా పెద్దగా ఉంది. నీవేనా? ఏం రేట్ చెప్పినారా జత?
ఎవరు
చెప్పు చెప్పు, ఎవరైతే చెప్పచ్చు, ఏంలే రేట్లు అంతే.
ఎవరైతే ఏముంది, రేట్ ఎట్లా చెప్తున్నారు?
ఎంత ఎంత పోతున్నాయి అని
22, 23 దాకా పోతుంది జత.
చెప్పేవాళ్ళు.
22
పిల్లల కాళ్ళ కింద వేసి 22,000తో అడుగుతున్నారు.
పిల్లలు కాళ్ళ కింద వేసి 22,000తో అడుగుతున్నారు.
వేసి 22,000తో ఆడు.
20 పిల్లల కాళ్ళ కింద,
20
20 కిలో 20 పిల్
20 పిల్లల కాళ్ళ కింద 53 గొర్రెలు.
గొర్రెలు
అవి 23,000తో అడుగుతున్నారు, చెప్తుండారు.
జత 23తో అడుగు చెప్తున్నారా?
చెప్తా అన్నారు.
ఎన్ని ఈతలు ఈయన ఉండొచ్చు పెద్దయా?
అంటే 2 ఈతలు, 3 ఈతలు,
2 ఈతలు 3 ఈతలు ఉన్నాయి.
అన్నీ ఎన్ని ఉన్నాయా?
50, 20, 73 ఉంటాయి.
73 గొర్రెలు.
సరే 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 పెద్దయ్య, thank.